ఇక Sriramanavami పర్వదినం సందర్భంగా రేపు Bhadrachalam లో రాములోరి కళ్యాణ మహోత్సవం జరగనుంది. ప్రతి ఏటా ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ వస్తోంది. అయితే ఈసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో రాములోరి కళ్యాణానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు దూరంగా ఉండనున్నారు. ప్రభుత్వం తరపున సీఎస్ అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. మరోవైపు Bhadrachalam లో అంగరంగ వైభవంగా నిర్వహించే రాములోరి కళ్యాణాన్ని లైవ్ టెలికాస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కొండా సురేఖ లేఖ రాశారు. అయితే కొండా సురేఖ విజ్ఞప్తిని ఈసీ నిరాకరించింది. లైవ్ టెలికాస్ట్ కు అనుమతిని నిరాకరించింది.
సో భక్తులందరికీ మనవి, ఎవరైతే స్వామివారి కళ్యాణం అండ్ పట్టాభిషేకం స్వయంగా చూడాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఈ టికెట్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ టికెట్స్ ఉన్నాయి. 7500 ఉభయదాతల టికెట్ నుంచి మనకి 100 రూపీస్ కూడా టికెట్ అనేది ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ టికెట్స్ తీసుకొని స్వామివారి కళ్యాణాన్ని చూడాలని మేము కోరుతున్నాము. ముఖ్యంగా ఉభయదాతలు అనే టికెట్ 7500 రూపీస్ ఇది టికెట్. ఒక టికెట్ పైన దంపతులకు ఇద్దరికి ఎంట్రీ ఉంటుంది. సో దానికి సెపరేట్ గా ఈ దంపతులకు ప్రవేశం ఉంటుంది. దాంట్లో మన కండువ, చీర, జాకెట్ పీస్, తర్వాత శ్రీ స్వామివారి ఫోటో, ప్రసాదం, Talambaralu, అదేవిధంగా ఒక శ్రీరామ రక్ష స్తోత్రం బుక్ ఒకటి, తర్వాత ఒక భగవద్గీత ఒక చిన్న పుస్తకం ఒకటి.
ఇక రేపు జరగబోయే రాములోరి కళ్యాణానికి సంబంధించి ప్రభుత్వం తరపున సీఎస్ అధికారులు స్వామివారికి అయితే పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. మరోవైపు Bhadrachalam లో అంగరంగ వైభవంగా జరిగే రాములోరి కళ్యాణాన్ని లైవ్ టెలికాస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలంటూ కూడా కొండా సురేఖ లేఖ అయితే రాశారు. అయితే కొండా సురేఖ విజ్ఞప్తిని అయితే ఈసీ నిరాకరించింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు,
పద్మా, రేపు Bhadrachalam లో జరగబోయే శ్రీరామ కళ్యాణోత్సవానికి సంబంధించి ప్రభుత్వం ఏదైతే లైవ్ టెలికాస్ట్ ఇవ్వాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కి లేఖ రాసిందో ఎలక్షన్ కమిషన్ నో చెప్పింది. ఈ నేపథ్యంలో అంటే గతంలో నిన్న కేంద్ర ఎన్నికల సంఘానికి మంత్రి కొండ సురేఖ లేఖ రాసింది. అక్కడి నుంచి వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోవడంతో ఆమె రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వికాస్ రాజుకి లెటర్ రాసింది. ఇక్కడి నుంచి కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఈ లైవ్ టెలికాస్ట్ కి నిరాకరించడంతో దీనికి సంబంధించిన లైవ్ ఉంటుందా లేదా అనేది కూడా ఒక సందిగ్ధత ఏర్పడింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ కూడా ఈ అంశంలో ఇన్వాల్వ్ అయింది. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ లైవ్ టెలికాస్ట్ ఇవ్వాలని చెప్పి లేఖ రాయడం జరిగింది. దానికి సంబంధించి ఈసీ ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. ప్రధానంగా రేపు ఏదైతే Bhadrachalam లో జరగబోయే ఈ కళ్యాణోత్సవానికి సంబంధించి గతంలో లైవ్ టెలికాస్ట్ ద్వారా అనేక మంది కోట్లాది మంది శ్రీరాముడికి సంబంధించిన భక్తులు అట్లాగే టీవీల్లో లైవ్ టెలికాస్ట్ ఇవ్వడం ద్వారా టీవీలో చూసి ఆనందించేవారు. అట్లాంటి అవకాశం ఇప్పుడు ఇవ్వాలని చెప్పి లేఖలో మంత్రి కొండా సురేఖ పేర్కొంది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా విజ్ఞప్తి చేసింది. దీనికి ఈసీ నో చెప్పడంతో ప్రధానంగా ఈసీ మీదనే దృష్టి ఇప్పుడు అందరి దృష్టి ఉంది. రేపు సంబంధించి ఏ రకంగా ఉండబోతుంది అనేది. అట్లాగే ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా శ్రీరాముడికి ఏదైతే పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ ఉందో ఆ సంప్రదాయం సీఎం రేవంత్ రెడ్డి వెళ్లే అవకాశం లేనందున ప్రభుత్వం తరఫున సిఎస్ శాంతికుమారి రేపు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ప్రభుత్వం ఆ రకంగా ఏర్పాట్లు చేసింది. ఇటు కమిషనర్, ఎండోమెంట్ కమిషనర్ హనుమంతరావు కూడా 2 రోజుల నుంచి అక్కడ మకాం వేసి ఏర్పాట్లకు సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. వేల మంది భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున అట్లాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రధానంగా ఎండ తీవ్రత పెరిగింది. ఈ 2-3 రోజుల నుంచి కూడా 43 డిగ్రీల సెల్సియస్ ఎండ పెరిగింది. నిన్న కూడా అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలోనే Bhadrachalam పరిసర ప్రాంతాల్లో ఎండ తీవ్రత ఎక్కువగా నమోదైనట్లుగా రికార్డు చెప్తుంది. ఆ రకంగా హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నేపథ్యంలో భక్తులకి ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. రేపు శాంతికుమారి పట్టు వస్త్రాలు సమర్పించనున్నది. Padma.
Right, thank you Vasu.